శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే కూడా మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నానండి. కేవలం 7 రోజుల్లో మీ కోరిక తీర్చేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం గురించి తెలుసుకోబోతూ ఉన్నాము. ఈ మంత్రాన్ని మనం రోజుకి ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి పూర్తి వివరాలు వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి మనిషికి కూడా జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. అలాగే ఎన్నో కోరికలు అనేవి కూడా ఉంటాయన్నమాట. ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నది కోరిక తీర్చమని అమ్మవారిని మనం అడుగుతూ ఉన్నామన్నమాట. మన కోరిక తీర్చటం కోసం ఆ అమ్మని అడిగే విధానంలో, ఆ అమ్మని తలుచుకునే సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మన కోరిక అనేది 7 రోజుల్లో తీరిపోతుందండి. మంత్రం జపించినటువంటి మరుక్షణం నుంచే మనకి అద్భుతం అనేది చూస్తూ ఉంటారనమాట. మనం చేసేటువంటి ఈ యొక్క చిన్న రెమెడీ లాంటి ఈ యొక్క మంత్ర జపముతో ఎంతోమంది జీవితాల్లో వెలుగులు అనేది నింపిందండి ఆ అమ్మవారు. అయితే అలాగే అమ్మవారి మంత్రాన్ని మీరు జపించాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా శుక్రవారం రోజు నుంచి మొదలు పెట్టండి. లేదు అనుకుంటే పంచమి తిథి కలిగినటువంటి రోజు నుంచైనా మొదలు పెట్టండి. ఖచ్చితంగా 7 రోజుల పాటు జపించవలసి ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క మంత్ర జపం అనేది ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 3 పూటలా జపించండి. అంటే అవకాశం ఉన్నవాళ్ళు ఉదయం రాత్రి జపించండి. అలా కుదరని పక్షంలో ఉన్నవాళ్ళు మధ్యాహ్నం పూటైనా జపించండి. ఎక్కువ శాతం 100కి 99% రాత్రి పడుకోబోయే ముందుగా జపించటానికి ప్రయత్నం చేయండి. మనం ప్రతి వీడియోలో చెప్పుకుంటూ ఉన్నామండి, వారాహి అమ్మవారికి రాత్రి వేళలో ఎక్కువగా పూజలు అనేది అందుకుంటూ ఉంటారని. అందుకనే మిమ్మల్ని రాత్రి వేళ జపించండి అని ప్రత్యేకంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని మాత్రం మీరు 3 సార్లు జపించండి. మేము ఇంకా పగలు కానీ ఉదయం కానీ జపించలేము అనుకున్న వాళ్ళు కేవలం రాత్రిపూట మాత్రమే పడుకోబోయే ముందుగా 3 సార్లు ఈ మంత్రాన్ని మీరు జపించి పడుకున్నట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. మీరు మంత్రం జపించిన నిమిషం నుంచే మీకు ఆ మార్పు అనేది తెలుస్తుందన్నమాట. మీరు కోరుకున్న కోరికలో ఉన్నటువంటి నిజాయితీ అనేది ఖచ్చితంగా మీ కోరికను నెరవేర్చేలాగా చేస్తుంది. అయితే ఎదుటివారికి కీడు కలిగించేలాగా, ఎదుటివారికి నాశనం జరగాలి అనేటట్లుగా కాకుండా మీకు సంబంధించి, మీ జీవితానికి సంబంధించి మాత్రమే కోరుకోండి. చెడు జరగలేదు, చెడు కోరుకొని నాకు ఇలాగే కావాలి అని మాత్రం అస్సలు ఆశించవద్దండి.
అలాగే మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించే సమయంలో, అంటే జపించాలి అని మొదలు పెట్టాలి అనుకున్న రోజు నుంచి నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. అంటే మనం మంత్రం జపించే రోజు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటం అనేది చాలా అద్భుతమైన ఫలితాలకి శుభం జరుగుతుంది. అలాగే పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళు కూడా అస్సలు జపించకూడదు. ఎందుకంటే అమ్మవారి యొక్క మంత్రాలు అంటే అమ్మవారి యొక్క పూజా ఫలాలు ఏదైనా సరే మనకి సంపూర్ణంగా దక్కాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా అలాంటి సమయాల్లో సందర్భాల్లో అస్సలు జపించకూడదు. అమ్మవారి మంత్రాల్లో బీజాక్షరాలు కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అస్సలు జపించకూడదు అని మీకు ప్రత్యేకంగా చెప్పటం అనేది జరుగుతుంది. ఇప్పుడైతే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. కేవలం 7 రోజుల్లో కోరిక తీర్చేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని మీరు 7 రోజుల పాటు కూడా రాత్రిపూట నిద్రించబోయే ముందుగా నాన్ వెజ్ అనేది తినకుండా ఉండటము, పీరియడ్ టైంలో ఉండకుండా ఉన్నవాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని నిద్రించే ముందుగా 3 సార్లు జపించి పడుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక 7 రోజుల్లో తీరిపోతుంది. అది ఎంత కఠినమైన కోరికైనా, ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా తీరుతుంది. నిస్వార్థం లేకుండా కోరిక అనేది కోరుకోండి, అప్పుడే మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి అందుతాయన్నమాట. అలాగే ఇంకా దీనికి చిన్న నియమాలు, చిన్న చిన్న రెమెడీస్ ఏమిటి అంటే కనుక, మేము మాకు ఈ సమయంలో కుదురుతుంది అనుకున్న వాళ్ళు ఆ తల్లి మీద భారం వేసి ఉదయం పూటే చేయగలము అనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల లోపు, 5 గంటల లోపే జపించడానికి ప్రయత్నం చేయండి. మనం బ్రహ్మముహూర్తంలో చేసేటువంటి ఏ కార్యమైనా, ఏ ఒక్క పని అయినా కూడా అది మనకి 100కి 100 రెట్ల ఫలితాలు అనేది ఇస్తుంది. కాబట్టి ఆ సమయంలో చేయండి అని చెప్తూ ఉన్నాము. అలాగే మీరు ఖచ్చితంగా దీనికి పూజలు, నైవేద్యాలు ఏమి పెట్టలేకపోయినా పర్వాలేదండి. శుచిగా స్నానం అనేది చేసిన తరువాత మంత్రాన్ని జపించటానికి మాత్రం ప్రయత్నం చేయండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా మరొక రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి కోరిక కూడా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరం సపోర్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలండి. శ్రీమాత్రే నమః అని ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి. అలాగే మంత్రం ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను, స్క్రోల్ చేసి చదివి కూడా వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా మీరు కూడా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా మంత్రం పెద్దగా ఉంది లేదా మాకు చదవటానికి నోరు పలకటం లేదు, కష్టంగా ఉంది అనుకునే వాళ్ళు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో పేపర్ పైన ప్రతిరోజు కూడా 3 సార్లు కానీ 5 సార్లు కానీ 9 సార్లు కానీ మీరు ఈ మంత్రాన్ని రాయండి. మనం చదివినా కానీ రాసినా కానీ ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి నిస్సందేహము లేకుండా చదవటానికి ఇబ్బందిగా ఉంది అనుకున్నవారు రాయటానికి ప్రయత్నం చేయండి. మీకు 100కి 100% ఫలితం అనేది వస్తుందన్నమాట. మీరున్న క్లిష్టతరమైన పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా కూడా వితిన్ సెకండ్స్లోనే తీరిపోతుంది. మీరు కోరుకున్న కోరిక ఎంత పెద్దదైనా కానీ ఎంత ఇబ్బందికరమైనదైనా కానీ ఖచ్చితంగా నెరవేరుతుంది. అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీరు మంత్రాన్ని జపించారు అంటే ఆ తల్లి మీకు తిరుగులేని అవకాశాన్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగచేస్తుంది. ఇప్పుడైతే మంత్రాన్ని ఇస్తున్నాను, తప్పులు పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం ఏ దేహి దేహి క్లీ హ్రీం శ్రీం ఓం. అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి లక్ష్మీ యోగాన్ని కలిగించేటువంటి, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి యొక్క మంత్రం ఇదేనండి. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్న అద్భుతమైనటువంటి అమ్మ అనుగ్రహం కలిగించేటువంటి ఈ యొక్క మంత్రము 3 సార్లు చదివినట్లయితే మీ కోరిక ఎట్టి పరిస్థితుల్లో కూడా తీరిపోతుందన్నమాట. కాకపోతే ఖచ్చితంగా తప్పులు అనేది పోకుండా జపించండి, లేదంటే రాయండి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు ఎక్కడ ఉన్నా అమ్మని తలుచుకున్న వెంటనే మీ కోరిక అనేది తీరుస్తుంది మన వారాహి అమ్మవారు. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ మనకి ఈ తల్లి అనుగ్రహం కలగాలి, అమ్మ ఆశీర్వాదం పొందాలి అంటే కనుక ఖచ్చితంగా శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అమ్మవారి మంత్రాన్ని అయితే జపించండి. అందరికీ మంచి జరగాలని, అందులో మనము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.